Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిత్ర అలాగే లక్కీ ఇంకా రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోకి అరవింద అలాగే వివేక్ కూడా అక్కడికి వస్తారు. ఇంకా ఏంటి తండ్రి కూతుర్లు ఇంకా రెడీ అవ్వలేదా? మమ్మల్ని అంతా హడావుడి చేసావు ఉదయాన్నే. నానమ్మ ఇదిగో అయిపోయింది, వచ్చేస్తున్నాం. డాడీ రెడీ అయితే అయిపోయినట్టే, నేను రెడీ లక్కీ అని వెనకాలనే ఇక అరవింద, ఏంటో మీ స్కూల్లో ఫాదర్స్ డే సెలబ్రేషన్ ఏంటో, నీకు అదొక పండగే. అవును మరి డాడీ స్పెషల్ డే ఈరోజు, అలాంటప్పుడు పండగలా కాకపోతే ఇంకెలా ఉంటుంది? అది కూడా స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. పదనాన్న అని చెప్పేసి ఇక లక్కీ, మిత్ర అలాగే వివేక్ ఇంకా అరవింద బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోకి మనీష అలాగే దేవయానిని కూడా స్కూల్కి రమ్మని లక్కీ అంటుంది. మేమెందుకులే అని వెనకాలనే, ఆంటీ రావచ్చు కదా, అక్కడ చాలామంది పిల్లలు అలాగే పేరెంట్స్ కూడా వస్తారు, చాలా బాగుంటుంది తెలుసా అని వెనకాలనే ఇక దేవయాని, మాకెందుకులే అమ్మా అంత అదృష్టం, మీరు వెళ్ళండిలే. మనీషా చెప్తుంది కదా లక్కీ అన్నిసార్లు రావచ్చు కదా అని మిత్ర అంటాడు. ఇక మనీషా, సరే మిత్ర మీరు వెళ్ళండి, మేము వెనక నుంచి వస్తాము అని అంటుంది. ఇక వాళ్ళు కారులో బయలుదేరతారు. ఇంతలోకి దేవయాని, ఏంటి మనీషా అక్కడ వీళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటున్నావా? ఆంటీ అది కాదు, చెప్పాక కూడా వెళ్ళకపోతే మిత్ర హర్ట్ అవుతాడు, అందుకే పదనంటీ మనం కూడా వెళ్దాము అని వెనకాలనే ఇక దేవయాని అలాగే మనీషా కూడా వెళ్తారు. ఇంతలోకి అక్కడే భాస్కర్ ఉంటాడు. ఇక భాస్కర్ని కార్ స్టార్ట్ చేయమని దేవయాని అంటుంది. సరే అమ్మగారు ఇదిగోండి ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక భాస్కరే కార్ డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళిద్దరినీ తీసుకెళ్తూ ఉంటాడు. ఇంతలోకి లక్ష్మి అలాగే జున్ను అర్జున్ కూడా కార్లో బయలుదేరతారు. ఇక వసుంధరదేవి కూడా ఉంటుంది. ఇక జున్ను అయితే చాలా డల్గా పెడతాడు. ఇంతలోకి లక్ష్మి, జున్ను ఎందుకలా ఉన్నావు, హ్యాపీగా ఉండు. ఎలా ఉంటానమ్మా, అక్కడ ఫాదర్స్ డే మీటింగ్కి అందరూ కూడా వాళ్ళ ఫాదర్స్ని తీసుకొని వస్తారు, నన్ను మీ ఫాదర్ ఎక్కడా అని అడిగితే నేనేం చెప్పాలి అని చెప్పి జున్ను అడుగుతాడు. ఇక ఆ మాటకి లక్ష్మి చాలా ఫీల్ అవుతుంది. ఇంతలోకి పక్కనున్న వసుంధరదేవి, నేను ఇప్పుడు ఇలా మాట్లాడచ్చో లేదో నాకు తెలీదు, కానీ అర్జున్ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు జున్ను తండ్రి స్థానంలో అర్జున్ నిలబడేవాడు కదా, ఎందుకు వీళ్ళింత ఆలస్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు, పసివాడి మనసుని బాధ పెడుతున్నారు అని చెప్పి వసుంధరదేవి, జున్ను ఎందుకలా ఫీల్ అవుతున్నావు, అమ్మ చెప్తుంది కదా, ఈ ఒక్కసారికి అమ్మ మాట విను. సరే గ్రాని అలాగే చేస్తాను అని అంటాడు. ఇక వీళ్ళు కారులో వెళ్తూ ఉంటే అప్పుడే వివేక్, అవును లక్కీ, ఇంతకీ మీ ఫ్రెండ్ కూడా ఈ ఫాదర్స్ డే ఫంక్షన్కి వస్తున్నాడా? తెలీదు బాబాయ్. అదేంటి మీ బెస్ట్ ఫ్రెండ్ వస్తాడా లేదో కూడా నువ్వు ఇంకా తెలుసుకోకపోవడం? సరే ఉండు బాబాయ్, ఇప్పుడే జున్నుకి కాల్ చేస్తాను అని చెప్పి లక్కీ ఇంకా జున్నుకి కాల్ చేస్తుంది. అది లక్ష్మి ఫోను. ఇక లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో లక్కీ, ఆంటీ అదే జున్ను పార్టీకి వస్తున్నాడా? ఆ వస్తున్నాం, మేం కారులోనే ఉన్నాము. అవునా, సరే అమ్మా అని చెప్పి అనగానే అర్జున్, మిత్ర అలాగే అరవింద ఇద్దరు కూడా ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టు ఉందే, అచ్చం లక్ష్మి వాయిస్లా ఉంది అని అనుకుంటారు. కానీ మిత్ర ఈ మాట బయటకి చెప్తే మళ్ళీ లక్కీ లక్ష్మి ఎవరని అడుగుతుంది అని చెప్పి సైలెంట్గా ఉంటాడు. ఇక అరవింద్ కూడా మనసులో అచ్చం లక్ష్మి వాయిస్ లాగే ఉంది, ఇది బాగా తెలిసిన గొంతులాగే అనిపిస్తుంది అని అనుకుంటుంది. ఇక అర్జున్ మిత్ర వాళ్ళు పార్టీ దగ్గరికి వచ్చేస్తారు. ఇక ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంతలోకి దేవయాని అలాగే మనీషా కారులో వస్తూ భాస్కర్ని లక్ష్మి గురించి అడుగుదామని మనీషా అంటుంది. ఇక దేవయాని, మనీషా చెప్పాను కదా, ఇప్పుడు ఈ భాస్కర్ని నువ్వు లక్ష్మి గురించి అడిగితే వేడేమో అరవింద్ అక్క దగ్గర పొల్లు పోకుండా చెప్తాడు. అప్పుడు అరవింద్ అక్కకి లేనిపోయిన డౌట్లు వస్తాయి. ఇదంతా అవసరమా? టైం చూసుకొని మనమే లక్ష్మిని ఫోటో చూపించి విషయం తెలుసుకుందాం. అప్పటి వరకు నువ్వు ఈ విషయం గురించి భాస్కర్ని ఎంక్వైరీ చేయకపోవడమే బెటర్ అని దేవయాని మనీషాకి చెప్తుంది. ఇక భాస్కర్ స్కూల్ దగ్గరికి తీసుకొచ్చి కారు ఆపుతాడు. ఇక మనీషా అలాగే దేవయాని ఇద్దరు కూడా కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక భాస్కర్ కార్ పార్క్ చేసుకుంటానని చెప్పేసి కార్ని పార్క్ చేస్తూ ఉంటే ఇంతలోకి లక్ష్మి అర్జున్ వాళ్ళు కార్ దిగుతారు. ఇక ఒక్కసారిగా భాస్కర్ కారులోంచి లక్ష్మిని చూసి షాక్ అవుతాడు. ఇక అక్కడే ఉన్న జున్ను అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే భాస్కర్ లక్ష్మి, అవును లక్ష్మినే, లక్ష్మికి కలవాలి, లక్ష్మికి తన కూతురు లక్కీ గురించి చెప్పాలి. ఇదేంటి వెళ్ళిపోతుందే, ఇప్పుడేమో నేను వెళ్ళాలే అని అనుకుంటూ ఉంటే వెనక నుంచి ఇంకొక కారు వచ్చి హారన్ కొడుతూ ఉంటుంది. భాస్కర్ కారు అడ్డుగా ఉండడంతో 2-3 కార్లు ఆగిపోతాయి. ఇక భాస్కర్ కారు పెట్టి లక్ష్మిని చూడాలని గబగబా ఇక కార్ పార్క్ చేసి పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చేసరికి లక్ష్మి అర్జున్ జున్ను లోపలికి వెళ్ళిపోతారు. ఇక భాస్కర్, అయ్యో లక్ష్మి ఉన్నట్టుండి లోపలికి వెళ్ళిపోయినట్టుంది, ఖచ్చితంగా లోపలే ఉండుంటుంది, లక్ష్మిని వెతకాలి అని చెప్పి భాస్కర్ చాలా హడావుడిగా లోపలికి వస్తాడు. ఇక ఇంతలోకి స్టార్ట్ అవుతుంది. ఇక మనీషా, దేవయాని, మిత్ర అందరూ కూడా ఒక రోలో కూర్చుంటారు. ఇక ఫస్ట్ రోస్ అన్నీ ఫుల్ అయిపోవడంతో లక్ష్మి, అర్జున్, జున్ను, వసుంధరదేవి వెనక రోలో కూర్చుంటారు. ఇక లక్ష్మి మిత్రని చూడదు, మిత్ర లక్ష్మిని చూడడు. ఇంతలోకి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ చాలా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఇక ప్రతి యాక్టివిటీస్లో అందరు పిల్లలు పార్టిసిపేట్ చేస్తారు. ఇక జున్ను లక్కీ కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు. అలాగే తల్లిదండ్రుల ప్రేమ గురించి చాలా బాగా చెప్తారు. ఇక జున్ను అయితే తండ్రి కన్నా తల్లే గొప్పదని, ఇక మదర్స్ డే గురించి అలాగే అమ్మల గురించి గొప్పగా చెప్తాడు. ఇక లక్కీ అయితే ప్రతి ఒక్క జీవితంలో నాన్న పొజిషన్ చాలా ఇదిగా ఉంటుందని, నాన్న ప్రేమ చాలా గొప్పదని ఇక లక్కీ అయితే తన తండ్రి గురించి చాలా గొప్పగా చెప్తుంది. ఆ మాటలకి మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అరవింద మిత్రకి జున్ను వాళ్ళ నాన్న గురించి ఒక్కసారి కూడా పొగడకపోయేసరికి ఆశ్చర్యపోతారు. ఇక మిత్ర అయితే ఆ అర్జున్ గాడికి పిల్లలతో టైం స్పెండ్ చేయడం రాదేమో, అందుకే ఈ జున్నుగాడు ఇలా తయారైనట్టున్నాడు. అయినా వాళ్ళ నాన్న గురించి వీడేంటి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, అసలు తల్లే గొప్పని చెప్తున్నాడేంటి అని మిత్ర అలాగే అరవింద అనుకుంటారు. ఇక లక్కీ కిందకి రాగానే లక్కీని అరవింద మిత్ర నువ్వు చాలా బాగా చెప్పావు అని అందరూ కూడా లక్కీని కంగ్రాట్స్ చెప్తూ ఇక మిత్ర అయితే ఏంటి లక్కీ ఆ జున్నుగడేంటి వాళ్ళ నాన్న గురించి అంత బ్యాడ్గా మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాన్నంటే వాడికి ఇష్టం లేదా? అవును నాన్న, జున్నుకి వాళ్ళ నాన్నంటే ఇష్టం లేదు. ఏ ఎందుకు, వాళ్ళ నాన్న బాగా చూసుకోడా, వాళ్ళతో ప్రేమగా ఉండడా అని అరవింద అంటుంది. అయ్యో నానమ్మ, పాపం జున్ను చిన్నప్పటి నుంచి అసలు వాళ్ళ నాన్ననే చూడలేదంట. అలాగే వాళ్ళ అమ్మని కూడా చిన్నప్పుడే వదిలేశాడంట. పాపం జున్ను వాళ్ళ నాన్న గురించి ఎప్పుడు అడిగినా ఇలాగే రియాక్ట్ అవుతాడు. జున్నుకి నాన్న ప్రేమ అంటే అస్సలు తెలీదు. ఇప్పటి వరకు తను ఎప్పుడూ ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకోలేదంట. కేవలం మదర్స్ డేనే సెలబ్రేట్ చేసుకున్నాడంట అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర షాక్ అవుతాడు. అంటే అర్జున్ వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు ఉన్నారు అన్నారు, వాళ్ళ ఆమె వాళ్ళ అబ్బాయే జున్నునా? నేను ఇంకా వీడు జున్ను అర్జున్ కొడుకు అనుకున్నానే, తప్పుగా అపార్థం చేసుకున్నానే అని మిత్ర అనుకుంటాడు. ఇక అరవింద కూడా అవునా, పాపం ఏం జరుగుంటుందో ఏంటో, ఏమో నానమ్మ, జున్నుకి అసలు ఈరోజు ఈ ఫంక్షన్కి రావటం ఇష్టం లేదు, అమ్మే నా కోసం ఇక్కడికి తీసుకొచ్చింది. అవునా, జున్ను వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడా అని అడగగానే అదిగో మన వెనకాల కూర్చుంది జున్ను వాళ్ళమ్మ, డాడీ అదిగోండి చూడండి అని వెనకాలనే మిత్ర అలాగే అరవింద ఇక లక్కీ మనీషా దేవయాని అందరూ వెనక్కి తిరిగి చూడగానే లక్ష్మి జున్నుని హక్ చేసుకొని ముద్దులాడుతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే జున్ను వాళ్ళమ్మ లక్ష్మినా, ఏంటిదంతా నమ్మలేకపోతున్నానే అని చెప్పేసి ఇక ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక అరవింద అయితే అంటే జున్ను మిత్ర, జున్ను మన ఇంటి వారసుడా, నీ కొడుకా అని అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. అవును జున్ను నా కొడుకు, నా వారసుడు అని చెప్పేసి అనుకుంటాడు. ఇక మనీష అయితే ఆంటీ నా అనుమానమే నిజమైంది, ఆ లక్ష్మి బ్రతికే ఉంది చూసారుగా అని దేవయానికి అంటూ ఉంటే మనీషా నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. అలాగే జున్నుగడు మిత్ర కొడుకంట. నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను వీడేంటి అచ్చం మిత్రలాగా బిహేవ్ చేస్తున్నాడని, ఇప్పుడు ఇదే నిజమైనట్టుంది అని కంగారు పడుతూ ఉంటే ఇక మిత్ర చాలా స్పీడ్గా ఇక పక్కకి వెళ్తూ ఉంటే అప్పుడే అర్జున్ వాళ్ళ డ్రైవర్ మిత్రకి ఎదురుగా వస్తాడు. నువ్వు సార్, నేను హాస్పిటల్లో మిమ్మల్ని జాయిన్ చేయించింది నేను మా మేడమే కదా సార్ అని వెనకాలనే ఇక మిత్ర, అవును మీ మేడం అంటే అదిగోండి మా లక్ష్మి మేడం, మేమే మిమ్మల్ని నిన్న హాస్పిటల్లో జాయిన్ చేయించింది, మేడమే మిమ్మల్ని అద్దం పగలు కొట్టి మరీ బయటికి లాక్కొచ్చి మీ గుండెల మీద కొట్టి మరీ మీకు శ్వాస ఆడేలా చేశారు, టైంకి హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని వెనకాలనే అరవింద అలాగే మిత్ర మనీష దేవయ్య అని షాక్ అయిపోతారు. అంటే నిన్న తన ప్రాణాలు కాపాడింది కూడా లక్ష్మి అన్న విషయాన్ని తెలుసుకుని మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అరవింద అయితే, మిత్ర నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, లక్ష్మి మంచి చేస్తుంది తప్ప చెడు చెయ్యదు అని. చూసావుగా తను మనకి దూరంగా ఉన్నా నిన్న నీ ప్రాణాల్ని కాపాడింది. అలాగే ఇంకా లక్ష్మి మన కోసం మనకి దూరంగా ఉంది. అలాగే నీ కొడుకు కూడా జున్ను తనతో పాటే ఉన్నాడు. Mummy stop it. Lakshmi ఎన్ని చేసినా ఏం చేసినా తన మీద నాకు ఎప్పటికీ ద్వేషమే ఉంటుంది. అవును, లక్ష్మి చేసిన పనిని నేను మర్చిపోను. లక్ష్మి ఇంటికి ఎంత అన్యాయం చేసిందో నువ్వు మర్చిపోయావేమో, నేను మాత్రం మర్చిపోను అని మిత్ర అంటాడు. ఒక్కసారిగా అరవింద, మిత్ర మిత్ర ఎందుకు ఎప్పుడు చూసినా లక్ష్మి గురించి తప్పుగానే అపార్థం చేసుకుంటున్నావు? అయినా లక్ష్మి నువ్వు క్షమించలేనంత తప్పు ఏం చేసింది? మీ అమ్మని ఈ నందన్ కుటుంబ పరువుని కాపాడింది. అంతేనా లక్ష్మి చేసిన తప్పు? నీ కన్న తల్లిని నీకు దూరం చేయకుండా తను ఇంటికి దూరమైంది, అదే లక్ష్మి చేసిన తప్పు. మమ్మీ ఏమంటున్నావు నువ్వు? లక్ష్మి ఆ ప్రవీణ్ మిట్టల్కి ఏంటి లక్ష్మి పెద్దాక ప్రవీణ్ మిట్టల్ ఏంటి ఇప్పుడు? పద్దాక లక్ష్మి మన షేర్లన్నీ ప్రవీణ్ మిట్టల్కి అమ్మేసిందని నువ్వనుకుంటున్నావు. కానీ లక్ష్మి అలా ఎందుకు చేసిందో తెలుసా? ఎన్నోసార్లు లక్ష్మి మన ఆఫీస్ కోసం మన కుటుంబం కోసం ఎంతో కష్టపడింది. అలాంటి లక్ష్మి డబ్బు కోసం ఈ పని చేసిందని ఎలా అనుకుంటున్నావు మిత్ర? నేను మనీషా వాళ్ళ అమ్మని యాక్సిడెంట్ చేసి చంపేశాను. ఇదే విషయంలో మనీషా లక్ష్మి దగ్గర ప్రామిస్ చేయించుకుంది. అవును, ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు ఇంటికి దూరం కాకపోతే నన్ను అరెస్ట్ చేయిస్తానని. ఆ విషయం తెలిసి లక్ష్మి మనకి దూరంగా వెళ్ళిపోయింది. ఈ వీడియోని ప్రవీణ్ మిట్టల్ అడ్డు పెట్టుకొని తనకి ఈ షేర్లు రాయకపోతే ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని లక్ష్మిని బెదిరించాడు. ఆ కారణం చేతే లక్ష్మి నా మీద నందన్ కుటుంబం పరువు పోకూడదని, మనం బాధపడకూడదని తను మన కుటుంబానికి దూరమయ్యి తను బాధని అనుభవించింది. ఇప్పటికైనా నీకు అర్థమైందా అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర అలాగే షాక్ అయిపోతాడు. మనీష అమ్మ బాబోయ్ ఆంటీ ఏంటి నిజం మొత్తం మిత్ర దగ్గర చెప్పేసింది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే భాస్కర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. భాస్కర్ ఏమైంది, ఎందుకలా ఉన్నావు? అమ్మగారండి లక్ష్మి కనిపించింది. లక్ష్మి కనిపించడం ఏంటి భాస్కర్? అదే అమ్మా, లక్కీ వల్ల కన్న తల్లి లక్ష్మి ఇప్పుడే స్కూల్ దగ్గర కనిపించింది, చూసేసరికి కనిపించలేదు, తనను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే అరవింద అలాగే మిత్ర షాక్ అవుతారు. ఇక ఒక్కసారిగా భాస్కర్ని అరవింద, భాస్కర్ అదిగో చూడు, ఆ లక్ష్మినా, ఆ అమ్మాయి, ఆ అమ్మాయేనా, ఒకసారి లక్ష్మిని చూడు అని తన కోడ లక్ష్మిని చూపిస్తుంది. భాస్కర్ ఒక్కసారిగా లక్ష్మిని చూసి, అవునమ్మగారు తనే లక్ష్మి, ఆ రోజు మీరు డెలివరీకి హాస్పిటల్కి తీసుకెళ్ళింది, తనకి శ్రీమంతం చేసింది, అలాగే లక్కీని కన్నది తనేనమ్మా, తనే మా లక్ష్మి, తను చాలా మంచిది, ఆ రోజు యాక్సిడెంట్లో తను నా భార్య ప్రాణాలని కాపాడి కోమాలోకి వెళ్ళింది. ఆ తర్వాతే తను ప్రెగ్నెంట్ అని తెలిసి మా దగ్గరే ఉంచుకున్నాం. ఆ తర్వాత మీకంతా తెలిసింది, మీరే శ్రీమంతం జరిపి తనకి డెలివరీకి కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారు. లక్ష్మి చాలా మంచిదమ్మా, తన మనసులో ఎన్ని కష్టాలు ఎన్ని బాధలున్నా ఏ రోజు బయటికి చెప్పేది కాదు, చూస్తానికి ఎప్పుడు గొప్పింటి బిడ్డలాగే కనిపించేది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అరవింద అంటే మిత్ర, జున్ను లక్కీ కవల పిల్లలు, అందుకేనేమో వాళ్ళ మధ్య అంత ప్రేమ అంత అనుబంధం వచ్చింది. చూసావుగా, ఇప్పటికైనా లక్ష్మి మంచితనం ఏంటో అర్థం చేసుకున్నావా అని వెనకాలే ఇక అప్పుడే జున్ను ఏడుస్తూ బయటికి వచ్చేస్తూ ఉంటే ఇక లక్ష్మి ఆగు జున్ను ఆగు అని అంటూ ఉంటే ఒక్కసారిగా మిత్ర లక్ష్మి అని పిలుస్తాడు. ఇక లక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి మిత్ర వెళ్ళి లక్ష్మిని హక్ చేసుకుంటాడు. దాంతో ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక అరవింద్ కూడా ఒక్కడికి వస్తుంది. లక్ష్మి అంటూ లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇక జున్ను అదంతా చూసి ఏమీ అర్థం కాదు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్లా ముగుస్తుంది. మరి కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?